ఫ్రెండ్స్, చూశారు కదా ఇప్పుడు ఈ వీడియో. ఇప్పుడు ఇదే వీడియో Instagramలో ట్రెండింగ్ ఉంది చూడండి. ఇది ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఒక 1 మినిట్లో చెప్తాను, మీరు కూడా చేసుకోవచ్చు మీ వీడియోతోటి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోను మనం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగాల మీ దగ్గర జెమినీ ఏఐ యాప్ ఉంటే ఓపెన్ చేయండి, లేకపోతే క్రోమోకి వెళ్ళి అయినా కూడా ఓపెన్ చేయండి. నేను ఇక్కడ ఒక పాంట్స్ ఇస్తాను, ఆ పాంట్స్ ఇక్కడ పేస్ట్ చేయండి, కాపీ చేసి. ముందుగాల మీరు ఒక వీడియోని అయితే షూట్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఎవరితోటైతే ఫోటో పెట్టుకోవాలనుకుంటున్నారో వీడియో, ఇలా ఒక వీడియో ఎడిటింగ్ చేసుకొని దాని నుండి ఒకటి స్క్రీన్ షాట్ తీసుకొని ఫోటో తీసుకొని ఇలా ఫోటో అప్లోడ్ చేసేసి ఇక్కడ నేను ఇచ్చిన ఫాంట్స్ అనేది పెట్టేస్తే మాత్రం అదొక 1-2 మినిట్లో మీకు ఒక ఫోటో తయారు చేసి ఇస్తుంది. చూడండి, ఇప్పుడు జనరేట్ అవుతుంది ఫోటో. ఒక 2 మినిట్స్ దాకా వెయిటింగ్ చేయండి. నెట్ మాత్రం ఉండాలి, ఇంటర్నెట్ ఉంటేనే ఇది త్వరగా అవుతుంది, నెట్ స్లో ఉంటే లేట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసింది. చూడండి ఎంత హైలైట్ వచ్చిందో ఫోటో, ఇలా జనరేట్ అవుతుంది చూడండి. దీన్ని ఇట్లా కింద ఓకే ఒత్తితే డౌన్లోడ్ అవుతుంది. దీన్ని ఇలా డౌన్లోడ్ చేసుకోండి ఫోటోను. డౌన్లోడ్ చేసిన తర్వాత 1 మినిట్ ఆగాలి. నెట్ మాత్రం స్పీడ్ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, మనం ఎలా ఇస్తే అలా వస్తుంది. దాని తర్వాత మీ దగ్గర ఏదైనా ఒకటి వీడియో ఎడిటింగ్ యాప్ అనేది ఓపెన్ చేసుకోండి. నేనైతే కాపీ కట్లో చేస్తున్నాను. ఇట్లా పెట్టేసి ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ మనం షూట్ చేసుకున్న వీడియో అనేది అప్లోడ్ చేసుకోవాలి. ఈ వీడియో దాన్ని అప్లోడ్ చేసుకుని ఎక్కడి వరకు ఉండాలని చూసుకొని దీన్ని ఇక్కడ కట్ చేసుకోండి. మిగతా అంతా రిమూవ్ చేసేసేయండి, దాన్ని డిలీట్ చేసేసి ఈ ఫోటో ఇక్కడ పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మనం ఇందాకైతే జెమినీ ఏఐలో ఒక ఫోటో అయితే రెడీ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేసేయండి. దీన్ని ఒక 10 టైమ్స్ అనేది అప్లోడ్ చేసేసి ఇట్లా నేను ఎట్లా అడ్జస్ట్ చేస్తున్నానో అలా అడ్జస్ట్ చేసేయండి దీన్ని. మళ్ళీ మీరు ఇందాక స్క్రీన్ షాట్ తీసుకొని ఆ ఫోటో ఒరిజినల్ ఫోటో ఉంది కదా, ఆ ఫోటో పెట్టండి. ఇట్లా 10 టైమ్స్, ఇది ఒక్కసారి అదొక్కటి, ఈ ఫోటో ఒక్కటి, జెమినీ ఏఐలో చేసిన ఫోటో ఒకటి, ఇట్లా ఒక 10 టైమ్స్ అనేది పెట్టేసేయండి. నేను పెట్టేసి ఎలా చేస్తున్నాను చూడండి. ఒకటికి 2 సార్లు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓన్లీ 1-2 మినిట్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్తాను మీకు. ఈ పాంట్స్ కూడా ఇస్తాను నేను. చూడండి, ఇట్లా చేసుకోండి.
నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మాత్రం మీకు కావాలంటే నా ఛానల్ను ఫాలో చేసి లైక్ కొట్టండి. ఇలాంటి మంచి మంచి ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసేయండి. వచ్చేసి ఇలా ఈ ఎఫెక్ట్ పెట్టుకోండి. ఈ కాపీ కట్లో మీకు నచ్చిన ఎఫెక్ట్ పెట్టుకోండి. నేనైతే ఈ ఎఫెక్ట్లు పెట్టుకుంటున్నాను. ఎఫెక్ట్ తోటే వాటికి మాత్రం హైలైట్ వస్తుంది. మీరు దీన్ని బయోలో నేను ఇస్తాను, దాన్ని ఒకసారి నా ఇన్స్టా పేజ్ పోయి ఈ వీడియో ఎలా ఉందనేది ఒకసారి ఆడియో తోటి వినండి. బాగంటే బాగుంటుంది. ఇట్లా ప్రతి ఒక్కదానికి మాత్రం ఎఫెక్ట్ పెట్టుకేసుకోండి. ఎఫెక్ట్ తోటే వచ్చేస్తుంది. లాస్ట్కు ఫైర్ ఎఫెక్ట్ కూడా పెట్టుకోండి. ఇట్లా ఉంటుంది. మీకు నచ్చిన ఎఫెక్ట్ పెట్టుకోవచ్చు. ఇట్లా మనం పెట్టేసుకున్న ఫోటోకు ఒక్కొక్క ఫోటోకు ఒక్కొక్క ఎఫెక్ట్ పెడితేనే అది వీడియో అనేది బాగా వచ్చింది ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నేను ఎలా చేస్తున్నా అలా చేయండి. స్టార్టింగ్కి వచ్చేసి ఎఫెక్ట్లు పెట్టండి. తర్వాత మనం మధ్యలో ఎక్కడైతే ఫొటోస్ పెట్టామో అక్కడ అవి పెట్టేసేయండి. తర్వాత దీనికి మనం ఆడియో అయితే ఇచ్చుకోవాలి. ఇలా ఇప్పుడు నేను ఎలా ఇస్తున్నా ఆడియో ఇచ్చేసేయండి. మీకు ఈ ఆడియో కావాలన్నా కూడా నాకు మెసేజ్ చేయండి. మీకు పర్సనల్గా ఆ పాంట్స్ను ఈ ఆడియో అనేది పంపిస్తాను ఫ్రెండ్స్. ఇట్లా చూడండి, దీన్ని మాత్రం మీరు ఇన్స్టాకి పోయి ఒకసారి వినండి, సాంగ్ తోటి బాగుంటుంది. ఇట్లా దీన్ని డౌన్లోడ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఫాంట్స్ కావాలంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి సపరేట్గా, మీకు ఖచ్చితంగా ఫాంట్స్ ఇస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తా.